Facebook లో ఇలాంటి ఫొటోస్ క్రియేట్ చేస్తూ కూడా మనీ ఎర్న్ చేయొచ్చు. ఇలా ఇలాంటి ఫొటోస్ వేరే టూల్తో కాకుండా Facebook లోనే ఇలాంటి ఫొటోస్ ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. ఫొటోస్ చూడండి, ఇలాంటి ఫొటోస్ Facebook లోనే క్రియేట్ చేయొచ్చు, Facebook లోనే అప్లోడ్ చేసి మనీ ఎర్న్ చేయొచ్చు. ఇది ఆర్గానిక్ మెథడ్, కాపీ పేస్ట్ కాదు, ఇది organic with Facebook A I. So ఇలాంటి ఫొటోస్ ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. ఇమాజిన్ విత్ ఏఐ ఇక్కడ ఉంది కదా లాస్ట్ ఆప్షన్, దీనిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ మనం ప్రాంప్ట్ అన్నది ఇవ్వాలి. సో ఇక్కడ చూడండి నేను ఎలాంటి ప్రాంప్ట్ ఇస్తున్నానో. సో నేను ఆల్రెడీ చేసి పెట్టాను కాబట్టి ఇచ్చాను. A close up shot of miniature tiny baby elephant sitting on a human thumb. So ఇదైతే నేను ప్రాంప్ట్ ఇచ్చాను, చూడండి ఎలా జనరేట్ అవుతుందో. సో ఇమేజ్ జనరేట్ అవుతుంది ఇక్కడ, ఏఐ ఇమేజ్ Facebook ఇది. సో మనం ఇందులోనే Facebook లోనే వేసి మనీ అన్నది ఎర్న్ చేయొచ్చు. చూడండి ఎంత యూనిక్గా క్రియేట్ అయ్యాయో photos. Miniature baby elephant in a human thumb అనమాట. చూడండి చూడండి ఇక్కడ ఫోర్ ఫొటోస్ అనేది జనరేట్ అయ్యాయి, ఎంత యూనిక్గా ఉన్నాయో చూడండి. ఓకే, సో ఇలాగే ఇప్పుడు మనకి ఇది ఎలిఫెంట్ కాకుండా ఇక్కడ నేను టైగర్ అన్నాను అనుకోండి, టిఐజిఈఆర్ టైగర్. సో చూడండి ఎలా క్రియేట్ అవుతాయో. ఇది ప్రాంప్ట్, ఇలాగే ప్రాంప్ట్ ఇవ్వాలి. ప్రాంప్ట్ అన్నది చూసుకోండి మీరు ఒకసారి. ఇలాంటి ప్రాంప్ట్స్ ఇచ్చి మీరు ఏది ఏ ఏ ఇమేజ్ని అయితే క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ నేమ్ టైప్ చేస్తే చాలు. చూడండి టైగర్ ఇమేజెస్ ఎంత యూనిక్గా ఉన్నాయో చూడండి. ఇక్కడ ఫోర్ ఇమేజెస్ అయితే జనరేట్ చేసిస్తుంది మెటా ఏఐ. ఇది Facebook రిలేటెడ్ అనమాట. Facebook లోనే ఏఐ ఇమేజ్ జనరేట్ చేసుకుంటూ అక్కడ మనం అప్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ టైగర్ కాకుండా మీరు ఇంకేదైనా కూడా ఇవ్వచ్చు. టైగర్, మంకీ, చూడండి నేను మంకీ అని ఇస్తున్నాను. సి మంకీ ఇమేజెస్ కూడా జనరేట్ అయ్యాయి. మినేచర్, మినేచర్ అంటే చిన్న చిన్న టాయ్స్ లాంటివి కదా, సో అలా అనమాట. మినేచర్ అంటే చిన్నది, బేబీ. ఓకే, ఇలా అనమాట. ఇలా జనరేట్ చేయొచ్చు. ఇఫ్ మీకు ఇది ఇప్పుడు ఇచ్చాను నేను బేబీ, సో నేను ఫస్ట్ ఏమైనా ఎలిఫెంట్ కదా, డాగ్ అని ఇద్దాం, ఏమొస్తుందో చూద్దాం. సో ఎన్ని అంటే అన్ని ఇమేజెస్ మీరు ఇక్కడైతే జనరేట్ చేసుకోవచ్చు. డైలీ మీకు ఎన్ని ఎంత ఇష్టం వస్తే అన్ని అన్ని ఇమేజెస్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. మీరు డేకి ఒక ట్వంటీ థర్టీ ఫొటోస్ కూడా అప్లోడ్ చేయొచ్చు. చూడండి ఈ ప్రాంప్ట్. సో ఈ ప్రాంప్ట్ నేను ఈ ప్రాంప్ట్ని అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూడండి. మీరు కూడా మీ దాంట్లో ట్రై చేసి ఈ ఛానల్ అనేది క్రియేట్ చేయొచ్చు, Facebook పేజ్. సి ఇక్కడ మీ ఇష్టం, మీరు డాగ్ దగ్గర క్యాట్ అని కూడా ఇవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ జనరేట్ అవుతుంది. సో చూడండి క్యాట్ ఇమేజెస్. సో ఇప్పుడు మీకు ఈ ఇమేజ్ కావాలనుకోండి, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే ఇగో ఇక్కడ వచ్చేస్తుంది ఇది.
సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఏఐ ఇమేజెస్ ఎప్పుడైనా పెట్టినప్పుడు మీరు ఇదైతే ఆన్ చేసుకోవాలి. ఏఐ ఏఐ లేబుల్ ఆఫ్లో ఉంది ఇది ప్రస్తుతానికి. ఇది ఆన్ చేసుకొని పోస్ట్ అన్నది చేయాలి. అలాగే పోస్ట్ చేస్తే మాత్రం మానిటైజ్ కాదు ఛానల్. సో ఇలా పోస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు నేను పోస్ట్ చేస్తాను. ఇక్కడ మీరు దీనికి సంబంధించిన ఒక ఏదైనా క్యాప్షన్ ఇవ్వాలి. అంటే దీని ఈ ఈ ఫోటో దేనికి సంబంధించిందో ఆ క్యాప్షన్, ఆ డిస్క్రిప్షన్ అనేది ఇక్కడ రాయాలన్నమాట. సో నేను క్యాట్ అని ఇస్తున్నాను. సో క్యాట్ దానికి సంబంధించిన ఒక ట్యాగ్స్ అయితే ఇవ్వాలి. క్యాట్, then again ఒక వైరల్ రీల్, ఇది ఫోటో కాబట్టి ఫోటోకి సంబంధించిన ఇవ్వాలి. Cat, cat of the day. Okay, so ఇలా ఇచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ దానిపైన క్లిక్ చేసి నెక్స్ట్ అంటున్నాం. సో ఇక్కడ పోస్ట్ చేసేసాం. ఓకే, సో ఇక్కడ పోస్ట్ అన్నది అయిపోతుంది. సో ఇలా ఇమేజెస్ క్రియేట్ చేసుకొని కూడా ఫేస్బుక్ని Facebook పేజ్ని మానిటైజ్ చేసుకోవచ్చు. సో మీరు డేకి ఒక ట్వంటీ థర్టీ ఇమేజెస్ కూడా క్రియేట్ చేయొచ్చు. యూనిక్గా చేయండి, ఒకటేలాగా అన్నీ ఒకేలాగా ఉండేటట్టు చేయకండి. డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఇమేజెస్ అయితే వేసుకోవచ్చు. అండ్ ఇది కాపీ పేస్ట్ కాదు, ఇది ఒరిజినల్ కంటెంట్ కిందకి వస్తుంది. ఓకే, సో ఛానల్ కూడా మానిటైజ్ అవుతుంది. ఓకే.